సార్ ఇంకొకటండి, ఈ గ్రూప్ వన్ పరీక్షల అంశం మీరు కూడా చూసే ఉంటారు.
ఆ రకంగా
రిజల్ట్ మొన్న వచ్చిన రిజల్ట్కి సంబంధించి చాలా అవకతవకలు ఉన్నాయని చాలామంది వ్యక్తులు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇగో ఆధారాలను కూడా వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఈ తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెరిట్ స్టూడెంట్స్కి అన్యాయం జరిగింది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ శాతం ఇందులో న్యాయం జరిగే పరిస్థితి కనపడుతుంది. రిజల్ట్ కూడా the paper దిద్దిన వాళ్ళు కూడా తెలుగు మీడియం వాళ్ళు దిద్దలేదు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అవ్వడం వల్ల చాలామందికి మార్కులు తక్కువ వచ్చినాయి అనేది. మీరు మీరేం చెప్తారు దీనికి?
అంటే పాలసీ అనే దాన్ని ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ చేయలేదు ఆయన. ఇప్పుడు గత ప్రభుత్వము కేసీఆర్ ఎందుకు చేయలేదు, తెలుగు మీడియం వాళ్ళకి ఎందుకు ప్రియారిటీ చేయలేదు?
రైట్.
అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, వాళ్ళు కూడా తెలుగును మ్యాండేటరీగా చేయాలి కదా, పెట్టలే.
అవును. పెట్టలే.
సో అది పాలకుల తప్పు, ఇది పాలకుల తప్పు.
హ్మ్.
ఇలా విద్యార్థుల మీద యువత మీద పడింది.
హ్మ్.
నేనేమంటున్నా అంటే పాలసీగా ఇప్పుడు నార్త్ ఇండియాలో ఉద్యోగాలు ఎట్లా వస్తున్నాయి?
హ్మ్.
ఐఏఎస్లు ఎందుకు అవుతున్నారు ఆడ, ఐపీఎస్లు ఎక్కువ మంది ఎందుకు? అసలు బీహార్లోకి పోతే అంతమంది ఐఏఎస్లు ఎందుకు అవుతున్నాడా?
అవును. అవును.
వాళ్ళకి హిందీలో ఎగ్జామ్ పెట్టుకుంటాం. అదే మన తెలుగు మీడియం వాళ్ళు యూపీఎస్సీ ఎగ్జామ్ రాయట్లేదు.
రైట్. ఓకే.
రాస్తే ఇంగ్లీష్లో రాయాలి, లేదంటే హిందీలో రాయాలి.
హిందీలో రాయాలి. తెలుగు లేదు.
మనకు హిందీ రాదు, మనకు హిందీ రాదు, రాస్తే ఇంగ్లీష్నే రాయాలి, తెలుగు లేదు.
తెలుగు అవును. తెలుగు లేదు.
మరి మన వాళ్ళకు మెరిట్ ఎట్ వస్తుంది? ఆడమో హిందీ చదువుకుంటాడు, హిందీలో పరీక్ష రాస్తాడు.
కానీ వీళ్ళు కూడా విద్యార్థులు మనం group one issue result issue అయినప్పుడు కూడా వీళ్ళు అంటానే ఉన్నారు కదా, మాకు తెలుగు మీడియం ప్రాధాన్య ప్రాధాన్యత ప్రాధాన్యత చేయాలని కూడా వీళ్ళు కూడా డిమాండ్ చేశారు కదా. కనీసం దాన్ని కూడా పట్టించుకున్నట్లేదు కదా.
లేదు. నోటిఫికేషన్ ఒకటి, నోటిఫికేషన్లో ఎగ్జామ్ పెట్టేటప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి తెలుగు పేపర్ తయారు చేసి తెలుగులో రాసి ఇచ్చి ఉంటే ప్ర ఊర్లో ఉన్న ప్రతిభావంతులకి ఇది అవకాశం అయ్యేది.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడేమైంది, ఇప్పుడు సిటీలో ఉండి ఇంగ్లీష్ మీడియం చదువుకునే వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.
రైట్.
తర్వాత రెండవది ఏమైంది, ఆయన జీవో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ అగ్రవర్ణాలకు ఇచ్చేసిండు.
అవును.
తర్వాత thirty two percent open category కూడా అగ్రవర్ణాలకు ఇచ్చేసిండు.
అవును.
అంటే మొత్తం ఎంత అవుతుంది? Forty two percent.
Forty two percent.
Forty two percent అగ్రవర్ణాలకు పోయినాక బీసీ ఎస్సీ ఎస్టీలు ఎనభై శాతం ఉన్నారని ఆయన జనాభా లెక్కలని చెప్పిండు. మరి ఇంకేం మిగులుతుంది? మరి ఎనభై శాతం ఉన్న వాళ్ళు ఇంకే ఈ ఈ దీంట్లో అది కూడా కొంతమందికి స్పోర్ట్స్ కోటా పోతుంది, వికలాంగుల కోటా పోతుంది, ఆర్మీ కోటా పోతుంది, అదొక ఎనిమిది ఎనిమిది శాతం పోతుంది.
అవును. అవును.
అంటే ఫార్టీ అంటే ఫార్టీ టూ పోయి అంటే యాభై శాతం పోతుంది.
యాభై శాతం. యాభై శాతం
యాభై శాతంలో ఎనభై శాతం వాళ్ళు కొట్లాడుకోవాలి.
ఓకే.
సో ఈ మరి నష్టం జరగదా వీళ్ళకి?
అవును. అవును.
అందులో ఈ ఎనభై శాతంలో కూడా ఎక్కువ మంది ఊర్లలో నుండి వచ్చేటోళ్ళు ఉంటాడు.
రైట్. అవును.
అవునా? వాడు విలేజ్ బ్యాక్గ్రౌండ్లో తెలుగు మీడియంలో అయితే వాడు అద్భుతంగా రాయగలుగుతాడు. కానీ ఇంగ్లీష్లో పెట్టేసరికి వాడికి ఇంగ్లీష్ రాదు.
ఉమ్,
అప్పుడు ఏమవుతుంది, అర్బన్లో ఉండేవాడు వాడికి అర్బన్లో ఇంగ్లీష్ మీడియం చదివిన వానికి వస్తుంది ఉద్యోగం.
అర్థం కాదు. రైట్. రైట్. రైట్.
అర్థమైందా? సో కాబట్టి ఇప్పుడు అర్బన్ పీపుల్లో ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలకే ఉపయోగం జరిగింది ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఈ తెలుగులో లేకపోవడం వల్ల.
ఉమ్, ఉమ్. ఇది కూడా ప్రభుత్వ స్ట్రాటజీ అంటున్నారు కదా. ఇప్పుడు ఉన్న గ్రూప్ వన్ ఎవరైతే తెలుగు మీడియం వాళ్ళు ఫైట్ చేస్తున్నారో ఇదంతా కూడా ప్రభుత్వ స్ట్రాటజీ. వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఇచ్చుకోవడానికి మమ్మల్ని త- తప్పు చేసిర్రు అనేది కూడా ఒకటి.
ఇప్పుడు అదొక్కటే కాకుండా ఇప్పుడు వాళ్ళు ఇంకోటి ఏం చేశారంటే ఈ నాన్ లోకల్స్ని కూడా వాళ్ళు వీళ్ళు సర్టిఫికెట్లు తీసుకోలే, లోకల్ అని నాన్ లోకల్ అని.
ఉమ్, ఉమ్, రైట్. అవును.
బీసీ ఎస్సీ ఎస్టీ అని అని అడిగింది కానీ లోకల్ నాన్ లోకల్ తీసుకోలే.
హ్మ్. సో అక్కడ లోకల్ నాన్ లోకల్ అయితే అర్థమవుతుంది కొంత, ఎవరు తెలుగు మీడియం ఎంతమంది ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం ఎవరు అనేది.
ఈజీగా అర్థమవుతుంది.
కానీ అది తీసు హ్మ్.
అది లేకపోవడం వల్ల ఇప్పుడు అట్లా కూడా ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు పొందడానికి ఆస్కారం వచ్చింది.
రైట్.
రెండవది తెలంగాణ వాళ్ళకు తొంభై శాతం ఇవ్వాలి కదా, మరి అట్లాంటప్పుడు ఆంధ్ర వాళ్ళు వచ్చి కొట్టేసుకపోతే ప్రాబ్లము మన తెలంగాణకు నష్టం జరుగుతుంది కదా.
హ్మ్.
అంటే తెలంగాణ వాళ్ళకు నష్టం, తెలుగు మీడియం వాళ్ళకు నష్టం, అందులో బడుగు బలహీన వర్గాలు ఇంకా నష్టం.
అవును. హ్మ్. అవును.
సో ఇన్ని నష్టాల రూపంలో ఇవాళ గ్రూప్ వన్ రిజల్ట్ రాబోతున్నది.
అవును. వచ్చింది కదా ఆల్రెడీ.
వచ్చింది అంటే వచ్చింది.
అవును.
సో రిక్రూట్మెంట్ రేపు మొత్తం ఆర్డర్స్ ఇస్తారు రేపటి ఎల్లుండి. అయితే నేనేమంటున్నా అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం అంటున్నా, ఇది ప్రభుత్వం చేసిన తప్పు.
హ్మ్.
ప్రభుత్వము దీన్ని ప్రక్షాళన చేసి ఉండి పదమూడేళ్ల తర్వాత వచ్చింది.
హ్మ్.
వచ్చిన ఎగ్జామ్ తెలుగులో మీడియం కూడా అనుమతిచ్చి తెలుగులో పేపర్ ఇచ్చి చేయగలిగితే కొంత గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు మేలు బాగా జరిగేది.
హ్మ్. రైట్. కానీ ఇప్పుడు చాలామంది ప్రూఫ్లు ఆధారాలు ఉన్నాయని ప్రెస్ మీట్ పెడుతుంటే వాళ్ళను కూడా లాక్కెళ్ళి అరెస్ట్ చేసే పరిస్థితి కనపడతా ఉంది కదా. కనీసం ఆధారాలు కూడా బయటకు చూపించినప్పుడు
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నువ్వు ఏం చేసినా వేస్ట్. అది
ఎగ్జామ్కి ముందే.
ఏం చేసినా ఎగ్జామ్ ముందు చేయాలి.
కానీ ఒప్పుకోలేదు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా, మీరు కూడా పిల్లలతో కలిసి మీరు కూడా ఫైట్ చేసిన పరిస్థితి కదా.
నేను జీవో ట్వంటీ నైన్ అనుకుంటా, నేను నేను పోయింది తెలుగు మీడియం గురించి కాదు పోయింది.
అవును. అవును. ఆ తెలుగు మీడియం గురించి కాదు, నేను అప్పుడే రైజ్ చేసేది పాయింట్ కూడా.
నేను ఇవన్నీ పాయింట్స్ అన్ని రైజ్ చేసిన. ఏవి బీసీ ఎస్సీ ఎస్టీలకు ఫిఫ్టీ ఫైవ్ జియో ప్రకారం వేయండి, అప్పుడు వీళ్ళకి ఎనభై శాతం ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి ఎయిట్ ఓపెన్ కేటగిరీ థర్టీ టూలో కూడా వీళ్ళు కూడా పోటీలో ఉండాలి.
అవును.
ఎవరు? ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు.
రైట్.
అట్లా జరగకుండా ఏమైంది, ఫిల్టర్ అయిపోయింది. ఈ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్
అంటే ప్రభుత్వం అసలు ప్రాధానికంగా తీసుకోలేదు కదా అసలు.
అదే అంటున్నా.
ఇప్పుడు మీ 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 మాటలు కూడా.
అందుకే అందుకే ప్రభుత్వం తీసుకోలేదు కాబట్టి ప్రభుత్వం ఉద్దేశం అంతా అగ్రవర్ణాలకు దీన్ని అప్పచెప్పడం ఒకటి, ఆంధ్ర వాళ్ళకు అప్పచెప్పడం ఒకటి, వాళ్ళకు ఉద్యోగాలు దాంట్లోనే స్కామ్ జరిగింది అనేది వాళ్ళ ఆరోపణ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైతే మిత్రులు ఆరోపణ చేస్తున్నారో వెయ్యి కోట్ల స్కామ్ జరిగింది అనేది వాళ్ళు ప్రూఫ్స్తో సహా చెప్పగలుగుతున్నారు.
అవును. అవును. అవును.
సో ఆ దాంట్లో వాస్తవం ఉన్నా కూడా నేనేమంటానంటే ఇప్పుడు నువ్వు వెయ్యి కోట్లు కాదు రెండు వేల కోట్ల స్కామ్ అయినా కూడా ఇప్పుడు ఏం చేయలేవు మనం.
అయిపోయింది కదా, రిజల్ట్ వచ్చింది, ఇక కావా తప్పదే కానీ.
సరే ఇప్పుడు ఒకవేళ నిజంగానే సుప్రీంకోర్టులో కరెక్ట్గా ప్రూవ్ చేయగలిగితే మొన్న ఎవరైతే మమతా బెనర్జీలో మమతా బెనర్జీలో చేయడం వల్ల ఇరవై ఆరు వేల మంది టీచర్ పోస్టులు రద్దు చేసింది సుప్రీంకోర్టు.
Right right.
అట్లా ఇవి కూడా రద్దు చేసే ఆస్కారం ఉంటుంది.
అర్హులు కూడా పోతారు.
అర్హులు కూడా పోతారు. సో దీనివల్ల కూడా కొంత నష్టం జరుగుతుంది అర్హులకు కూడా. కానీ మొత్తానికి మొత్తంగా అవైతే రద్దు కాబడే పరిస్థితిని క్రియేట్ చేయొచ్చు సుప్రీంకోర్టు దాకా పోయి ప్రూఫ్ చేయించగలిగితే.
హ్మ్. కానీ రద్దు అయితే మాత్రం ఖచ్చితంగా అర్హులు కూడా పోతారు. ఇప్పుడు ఎవరైతే వీళ్ళతో పాటు.
అందుకే ఇప్పుడు అందుకే నేను ఏమంటున్నానంటే ఇట్లాంటివన్నీ కూడా కాంప్లికేటెడ్గా ఉంటాయి కాబట్టి ఏమున్నా ముందే చేసుకోవాలి మూమెంటు.
హ్మ్.
ముందే సుప్రీంకోర్టు దాకా వీళ్ళు కరెక్ట్ ప్రాపర్ టైంకి వెళ్ళలేము. అలా ఎగ్జామ్ ఇలా హాల్లో కూర్చొని సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు రాయద్దంటదా?
రైట్.
ఇక పెడుతుంటే ఇక రాయొద్దని ఎందుకంటే అవును.
ఎట్లా అంటే చెప్పు. సో అట్లా ప్రాపర్ టైంకు వీళ్ళు అది కాకపోవడం వల్ల, సుప్రీంకోర్టు దాకా రీచ్ కాకపోవడం వల్ల సో వీళ్ళు న్యాయం పొందలేకపోయినారు.
హ్మ్. అంటే ప్రభుత్వం కూడా వీళ్ళ మాట కావాలని ఇదంతా క్రియేట్ చేసింది అనుకోవచ్చా? వినకుండా ఎగ్జామ్స్ పెట్టడం కానీ.
అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్న వాళ్ళు చేస్తున్న ఆరోపణ ప్రకారంగా చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం నడుస్తుంది అనేది ఒక ఆరోపణ ఏపీ గవర్నమెంట్.
హ్మ్. ఏపీ గవర్నమెంట్కి.
ఆయన ఈ మెంబర్గా కూడా ఒక ఆమె మాదిగ కమ్యూనిటీ ఆమెను ఆ చంద్రబాబు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆమెను తీసుకొచ్చి ఇవాళ మెంబర్ చేసిండు అనేది ఒక ఆరోపణ.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు శిష్యుడే ఈయన రేవంత్ రెడ్డి.
రైట్. హ్మ్.
సో కాబట్టి ఇవాళ ఇవన్నీ హైడ్రా తెచ్చింది కూడా అక్కడ భూములు భూమి వాల్యూ పెంచడానికి, ఇక్కడ భూమి వాల్యూ తగ్గించడానికి, దానివల్ల కొంత వచ్చేటి ఈయనకు వచ్చేస్తాయి పర్సంటేజ్లు అనేది ఒక ఆరోపణ, వాళ్ళు చేస్తున్న ఆరోపణలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి అంటే దీని ఓవరాల్గా ఇవాళ హైడ్రా కానీ లేదంటే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఇవన్నీ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఆంధ్ర వాళ్ళకు మేలు చేసే విధంగానే ఉన్నది. బాబాయ్ దీని వెనుక నడిపిస్తున్నాడు అనే దాన్ని ఈయన వింటున్నాడు.
హ్మ్. అంటే పక్క రాష్ట్రానికి మేలు జరిగే విధంగా.
అంటే ఈయనకు వచ్చే పర్సంటేజ్ ఈయనకు రావడం, దాంతో కాంగ్రెస్కు కప్పం కట్టడం బీజేపీ ఆరోపిస్తున్నారు కదా ఈ విషయాలన్నీ, బీఆర్ఎస్ బీజేపీ ఆరోపిస్తున్నారు కదా.
రైట్. అవును.
సో కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి అనే దాన్ని మనము అక్కడ వాళ్ళ ఆరోపణలు బట్టి అర్థమవుతుంది.